శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం, ఈశ్వరునికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ కార్తీక మాసం గురించి పురాణాల్లో చాలా విశిష్ట ప్రాధాన్యత ఉందండి. కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదములకు సమానమైన శాస్త్రము లేదు, గంగకు సమానమైన తీర్థము లేదు అని స్కంద పురాణంలో వివరించారండి. కార్తీక మాసంలో మనం ఎటువంటి దానాలు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి వీడియో, వీలైన వాళ్ళు చూడండి. అదేవిధంగా కార్తీక మాసంలో ఎటువంటి వస్తువులతో ఎలాంటి abishekalu చేస్తే ఈశ్వరుని కృపకు మనం పాత్రులం అవుతాము, ఎలాంటి abishekalu చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది నేను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. కార్తీక మాసంలో చెరుకుతో గనక మనం అభిషేకం చేసినట్లయితే ఈశ్వరునికి ధనవృద్ధి కలుగుతుందండి. అదేవిధంగా కార్తీక మాసంలో శుద్ధ జలంతో అభిషేకం చేసినట్లయితే కోల్పోయిన వస్తువులను తిరిగి పొందుతామండి. కార్తీక మాసంలో గరిక నీటితో అభిషేకం చేస్తే మనకి అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసంలో పా పాలతో అభిషేకం చేయడం వల్ల సర్వసౌఖ్యము, ఆరోగ్యము ప్రాప్తిస్తుందండి. కార్తీక మాసంలో పెరుగుతో ఈశ్వరుని అభిషేకం చేసినట్లయితే మనోధైర్యము, శక్తి కలుగుతుందండి. కార్తీక మాసంలో తేనెతో అభిషేకం చేసినట్లయితే తేజస్సు, జ్ఞానము కలుగుతుందండి. కార్తీక మాసంలో బిల్వంతో, బిల్వ పత్రాలు కలిగిన నీటితో గనక మనం స్వామికి అభిషేకం చేసినట్లయితే మన పూర్వజన్మ పాపాలన్నీ నశిస్తాయండి. కార్తీక మాసంలో మామిడి రసంతో అభిషేకం చేసినట్లయితే దీర్ఘవ్యాధుల నివారణ జరుగుతుందండి. అంటే దీర్ఘకాలికంగా ఎవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు మామిడి రసంలో గనక మామిడి రసంతో కార్తీక మాసంలో ఈశ్వరునికి అభిషేకం చేయించుకున్నట్లయితే విశేష ఫలితం కలుగుతుందండి. అదేవిధంగా కార్తీక మాసంలో రుద్రాక్ష జలంతో అభిషేకం చేసినట్లయితే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందండి. కార్తీక మాసంలో చక్కెరతో మనం గనక ఈశ్వరునికి అభిషేకం చేసినట్లయితే దుఃఖనాశనం కలుగుతుందండి. ఈ విధంగా ఏ విధమైన ద్రవ్యాలతో మనకి ఎటువంటి అవసరం ఉందో, ఎటువంటి సమస్యలతో మనం బాధపడుతున్నామో దానికి అనుగుణంగా ఈ ద్రవ్యాలతో కనుక ఈశ్వరుణ్ణి అభిషేకించుకున్నట్లయితే మనం సత్ఫలితాలను పొంది ఈశ్వరుని కృపకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.